తన జీవితాన్నే ధారపోసిందిరా. తన జీవితాన్నే ధారపోసిందిరా. మన మలమూత్రాలు తీసి మలినమంతా కడిగే ఎన్ని జన్మల పుణ్య బలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ. ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. జన్మనిచ్చిన వాళ్ళను వదిలి, తోడబుట్టిన వాళ్ళనిడిచి, పుట్టి పెరిగిన ఊరికి దూరమై, మన నాన్నకు తోడు నీడై పయనమై, మన ఇంటిలో మాతృమూర్తివై నిలిచి మముగన్న మాయమ్మ దేవత నీవమ్మ. ఎన్ని జన్మల పుణ్య బలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ. ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. అంతేనా సోదరులు? మరి.